హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్ని. ఈరోజు నేను ఒక విషయం రాసుకొని వచ్చాను. అది నా అభిప్రాయం మాత్రమే, వేరే విధంగా నన్ను అపార్థం చేసుకోవద్దు. ఒకసారి ఆ విషయం ఏంటో నేను మీకు వివరిస్తాను. మనం ఏమైతే ఇస్తామో అదే మనకు తిరిగి వచ్చును అని నా అభిప్రాయం. అయితే ఏ సమాజంలో అయితే చట్టాలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, జైళ్ళు ఇలాంటివి అభివృద్ధి చెందుతాయో ఆ సమాజం ఒంటరిదై ధ్వంసం అవుతుంది. ఈ తరహా సమాజంలో ధర్మం, న్యాయం, ప్రేమ, ఆత్మీయతలు, అనుబంధాలు, విశ్వాసము, నమ్మకము, దయ, కరుణ, త్యాగం, దానం, భావోద్వేగాలు, ఓపిక, సహనము, శాంతి, కనికరము, వినయము, విధేయత ఇలా ఇలాంటి వాటికి తావు ఉండదు. ఇక అలాంటి సమాజం ఒంటరిదై మహమ్మారిలతో అంటే వైరస్లతో నిండిపోతుంది. ఆ సమాజంలో నియమాలు, నిబంధనలు, డబ్బు, విచ్చలవిడితనము, అహంకారము, ఈర్ష్య, అసూయ, చులకన భావము, చిన్న చూపు, చిన్నతనము, వాడెంత వీడెంత, అలాంటి మనుషులు అలాంటి అలాంటివి మనుషులలో చేరిపోయి ద్వేషం, పగ, ప్రతీకారాలతో సమాజం అట్టుడికిపోతుంది. ఎటు చూసినా అవినీతి, లంచాలు, డబ్బు లాంటివి రాజ్యమేలుతుంట రాజ్యం మేలుతున్నట్లు కనబడుతుంటది. డబ్బు లేనిది ఏ పని కాదు. ప్రతి పనికి ఇంత అని వెలకట్టి డబ్బే సర్వస్వం అనే విధంగా సమాజము మరియు సమాజంలోని ప్రజలు తయారవుతారు. దీనికి కారణం ఏ ఒక్కరు అని చెప్పలేం. ప్రతి ఒక్కరూ కారకులే. అంటే నాయకులు, అధికారులు, పాలకులు, మేధావులు, సమాజ పెద్దలు, రాజకీయ నాయకులు, విమర్శకులు, విశ్లేషకులు మరియు ప్రజలు, ఇలా ఉన్నవారందరూ ఒకరిని చూసి ఒకరు ఎప్పుడైతే శరీరము మరియు శారీరక సుఖమే జీవితం అని అనుకుంటారో అప్పుడే మానవత్వం, మానవ విలువలు, మానవ సంబంధాలు అడుగంటిపోయి అడుగంటి పోనీకే బీజాలు పడ్డట్టుగా భావించాలి. అంటే జంతువుల మాదిరి ప్రవర్తించటం అని అర్థము. ఇది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఆ తర్వాత కష్టాలు, బాధలు చుట్టుముట్టి సవాళ్లకు, ఎన్నో అనారోగ్య సమస్యలకు దారితీయును. ఎటు చూసినా దరిద్రము, కాఠిన్యము, అలజడులు, అసాంఘిక కార్యకలాపాలు రాజ్యమేలును. ఆ తర్వాత హింస పేట్రేగిపోయి నిబంధనలు, నిందలు, అపనిందలు, అభాండాలు, అవమానాలు, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, హత్యలు, రౌడీయిజం, గూండాయిజం, దోపిడీలు, దొంగతనాలు, దోచుకోవడాలు, స్కాములు, మాఫియాలు, అరాచకము, సహజీవనాలు ఇలా ఇలాంటివి ఎన్నో వచ్చి చేరిపోయి మానవ ధర్మం మరిచిపోయి మృగధర్మం వైపు సమాజము పోవును. ఆ తర్వాత ఎటు చూసినా భయము, పిరికితనము, అదురు బెదురు, పారిపోవటము, అసహనము, చేతగానితనము, నిరాశ, నిస్పృహ, ఒంటరితనము, ఆత్మహత్యలు, స్వహత్యలు ఇలా ఇలా ఉన్న సమాజ నిర్మాణం జరుగును. అంటే నియమ నిబంధనలు, చట్టాలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, జైళ్లు లాంటివి అభివృద్ధి చెందును. కావున ప్రజలారా, మీకు ధైర్యం, అంకిత భావం, జ్ఞానం, న్యాయం, ప్రేమ, ధర్మం, కరుణ లాంటి సమాజం కావాలా లేదా కోపము, వాంఛలు, వ్యసనాలు, అహంకారము, అసూయ లాంటి సమాజం కావాలో ఆలోచించుకోండి. మనము ఏదైతే ఇస్తామో అదే మనకు తిరిగి వచ్చును. ఈ భూమి మీద నివసిస్తున్న మరియు మనతో పాటు ఉన్న ఇతరత్రా జీవులు అన్నీను ఒక కుటుంబ సభ్యులమే. కావున అందరము కలిసిమెలిసి జీవించాలి. కావున ఏ సమాజం కావాలో మీరే నిర్ణయించుకోండి. అది మీ చేతుల్లోనే ఉంది, మీ మీదే ఆధారపడి ఉంది అని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ గుర్తు చేస్తున్నాడు. కావున ప్రజలారా ఆలోచించండి. మనం మనుషులము, ఇతర జీవుల అస్తిత్వాన్ని కూడా కాపాడాలి. కావున మనము మానవ ధర్మం సైడు ప్రయాణిద్దాము అని చెప్తూ ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.